విలేజ్ కమిటీ పెద్దలకు, మరి అంగన్వాడీ, ఆశా, మరి వివిధ శాఖల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకు, అనధికారులు అనధికారులకు, అదేవిధంగా యువతి యువకులకు, నాతోటి మిత్రులకు, పిల్లలకు అందరికీ కూడా స్వాగతం, ధన్యవాదాలు. మరి ఇప్పుడు ఈరోజు మనమందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ డ్రగ్స్ ఒకటి, గంజాయి ఒకటి, కల్తీ కళ్ళు ఒకటి, గుట్కాలు, ఇవన్నీ కూడా ముఖ్యంగా యువతను పట్టి పీడిస్తున్నాయి. ఈ దేశ భవిష్యత్తు యువత. మరి వృద్ధులు ఈ దేశానికి కంటే ఎక్కువగా యువత యువతతోనే దేశాభివృద్ధి ముందు వరుసలో ఉంటుంది. కాబట్టి ఈ యువతని చెడు తోవలలో వెళ్ళినప్పుడు దేశ ప్రగతి కూడా కుంటుపడుతుంది. కాబట్టి ఈ మన భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మతలలో అతిపెద్ద రుగ్మత ఈ కల్తీ కళ్ళు అండ్ గుట్కాలు, అదేవిధంగా గంజాయి, డ్రగ్స్, వీటన్నిటిని నిర్మూలన చేయాలని అంటే ముఖ్యంగా తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు. ఎందుకనంటే తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల్ని చిన్నప్పటి నుంచి క్రమశిక్షణగా పెంచుతారు, కానీ నైతిక విలువలతో పెంచరు. నైతిక విలువ వేరు, క్రమశిక్షణ వేరు. నైతిక విలువలను తెలియజేస్తూ పెంచాలి. అంటే ఏది మంచి ఏది చెడు అనేది తెలియజేస్తూ పెంచాలి. అంతేగాని కేవలం భయపెడుతూ మరి బుదిరికిస్తూ డిసిప్లిన్గా పెంచడం కాదు. ఇంకొక విషయం ఏంటంటే చాలా మట్టుకు ఇందాక ఈ పాట విన్నారు, ముసలోళ్ళ ఈ బాధలు విన్నారా అని. చాలా మంది ముసలోళ్ళకి ఏమనిపిస్తారంటే కొడుకులు బిడ్డలు పట్టించుకున్న వాళ్ళందరూ చాలా బాధపడతారు. కానీ మీ కొడుకులు బిడ్డలు అట్లా తయారానికి కారణం ఎవరు? మీరే. ఇప్పుడు మీ కొడుకులు ఉన్నారు, ముసలోళ్ళమైన పెడతలు ఏమంటున్నారు, మరి కొడుకులు బిడ్డలు ముసలోళ్ళు కారా? ఇప్పుడు ఈ తల్లిదండ్రులను చూసుకోకపోతే తెల్లారి నీ కడుపులో పుట్టిన వాళ్ళు కూడా నిన్ను చూసుకోరు. ఇది ఎవరు నేర్పుతున్నటువంటి పద్ధతి? అంటే రైలు ఇంజన్ ఎట్లా పోతే భోగిలు అట్లా పోతాయి, భోగి రైలు ఇంజన్ ఎట్లా పోతే డబ్బాలు అట్లా పోతాయి. కాబట్టి నువ్వు అత్తకు చక్కగా అరుచుకొని కోడలు ఉంటే తెల్లారి ఆ కొడుకు కోడల్ని చూసి చూసి ఆ కోడలి పిల్లలు ఆ కొడుకు పిల్లలే తెల్లారి మా నానమ్మని ఇట్లా చేస్తుంది కాబట్టి మేము కూడా ఇలా అట్లా చేయొచ్చు అని ఆటోమేటిక్గా వీళ్ళే మార్గం చూపెడుతున్నారు. కాబట్టి ఈ విష సంస్కృతి పోవాలనంటే అమ్మమ్మను తల్లిదండ్రులకు సమానమైన ప్రాధాన్యత పిల్లలు ఇచ్చే విధంగా చెప్పాలి. ఎప్పుడో ఒకసారి వచ్చి అమ్మమ్మ అరటిపండు బిస్కెట్ తీసుకొస్తే పిల్లలు అబ్బ మా అమ్మమ్మ అమ్మమ్మ అంటారు, నానమ్మను మర్చిపోతున్నారు. కానీ అదే అమ్మమ్మ నానమ్మ గురించి చెప్పాలా, అరే మీ డాడీనిచ్చింది ఎవరు? నానమ్మ. ఈ ఇల్లునిచ్చింది ఎవరు? నానమ్మ. మీ మమ్మీ పెట్టుకుంటున్న బంగారం ఎవరిది? నానమ్మది. ఇవన్నీ చెప్పాలా? ఇవి చెప్పట్లేదు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే కోడలు అత్తను తల్లిలాగా చూసుకోవాలా, అదే అత్త కోడల్ని బిడ్డలాగా చూసుకుంటే ఈ సమస్యలు ఉండవు.
ఎందుకంటే పుట్టింటోళ్ళు వస్తే ఒక రకంగా చూసుకునే కోడళ్ళు, మరి అదేవిధంగా మెట్టింటోళ్ళు వస్తే మూతి అటు ఇటు పెడతారు, కాళ్ళు చేతులు గుంజుతున్నాయంటారు, తలకాయ నొస్తున్నాయి అంటారు. వాళ్ళు పోగానే టీవీ సీరియల్ చూస్తారు, కార్తీక దీపం, కర్రె దీపం. ఆ కర్రె దీప కార్తీక దీపం చూసిన ఇళ్లల్లో ఉన్న దీపాలు ఆరిపోతుంది. ఎవరు నమ్మినా నమ్మకున్నా ఇది నిజం. మరి మన ఎంపీఓ సార్ గారు, కార్యదర్శి మేడం గారు, ఇక్కడ గ్రామస్తులందరూ ఉన్నారు. మనం చూడాల్సింది కార్తీక దీపాలు కాదు, మన అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని చదువులు తెలుగులు పెరుగుతాయి. ఏ చట్టం ఎట్లా ఉన్నది, ఏం చేయాలని తెలుగులు పెరుగుతాయి. ఆ తెలుగు లేకనే మనం ఏం చేస్తున్నాం, బాల్య వివాహాలు చేస్తున్నాం. ఇదంతా పెద్దోళ్ళ దగ్గర తప్పులు పెట్టుకుని ఉన్నారు. ఫాల్తూ ముసలోళ్ళు బతికిన ఒకటే, సచిన ఒకటే. నేను చెప్తున్నా, నేను కూడా తెల్లారి ముసలోళ్ళు అయితే, ఇక్కడ ఉన్న ఈ పిల్లలందరూ కూడా ముసలోళ్ళు అవుతారు. తెలివి తక్కువ ముసలోళ్ళు బతికినా ఒకటే, సచిన ఒకటే. నీ పిల్లలకు కష్టపెట్టి పెంచాలంటే నేను మీ కష్టం విలువ తెలియజేస్తూ పెంచండి. ఎంతమంది పెంచుతున్నారు? నువ్వు చేనులో పోతున్నావు, అక్కడికి అడిగినప్పుడల్లా పైసలు ఇస్తున్నావు. నువ్వు ఎంత చెమటడిపి పైసలు సంపాదిస్తున్నావో చేనులన్నీ ఒక చెట్టు కిందనో లేకపోతే ఒక గట్టు మీదనో కూర్చునే పెట్టి సూర్రాయో నేను ఎట్లా కష్టపడుతున్నా అని ఆదివారం రోజులలో అడిగి కాలేజీ లేనప్పుడు తీసుకుపోయి చూపెట్టు. అరే మాజీ ఇంత కష్టపడుతున్నాడు.